హలో వియర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Andhra Ammayi Nirmala. ఇవాల్టి వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ మార్గశిర పౌర్ణమిని ఏ రోజున జరుపుకోవాలి, ఈ రోజున అత్యంత విశిష్టత కలిగిన ప్రత్యేకత ఏంటి, ఈ పౌర్ణమికి మరొక పేరుతో ఏమని పిలుస్తారు, ఈ రోజున పాటించవలసిన విధి విధానాల గురించి ఇవాల్టి వీడియోలో షేర్ చేయబోతున్నాను. అంతేకాకుండా మార్గశిర పౌర్ణమి రోజున పూజను ఏ విధంగా ఆచరించాలి అనే విషయాలన్నింటినీ ఇవాల్టి వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ షేర్ చేయబోతున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడాలి అని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. మార్గశిర పౌర్ణమి అనంగానే మనకు ముందుగా గుర్తు వచ్చేది మార్గశిర పౌర్ణమి రోజునే దత్తాత్రేయ జయంతి కూడా ఉంటుంది. దత్తాత్రేయ జయంతి రోజున దత్తాత్రేయ చిత్రపటం కనుక లేకపోతే త్రిమూర్తుల చిత్రపటాన్ని కానీ, లేకపోతే ఆ వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని కానీ పూజలో ఏర్పాటు చేసుకునేసి పూజను అనేది ఏర్పాటు చేసుకోవచ్చు. పూజ మందిరంలో అయినా కానీ పూజను ఆచరించవచ్చు, లేకపోతే సపరేట్గా ఇలా పీఠంను ఏర్పాటు చేసుకొని అయినా పీఠంను ఏర్పాటు చేసుకొని పూజను ఆచరించవచ్చు. పీఠంను ఏర్పాటు చేసుకునేటప్పుడు శుచి శుభ్రతతోటి చక్కగా పసుపుతోటి అలికి అష్టదళ పద్మముగ్గును ఏర్పాటు చేసుకునేసి పీఠం ఏర్పాటు చేసుకునేసి దాని మీద చక్కటి వస్త్రమును ఏర్పాటు చేసుకునేసి అమ్మవారి చిత్రపటాన్ని అలానే స్వామివారి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకునేసి సుగంధభరితమైన పుష్పాలతోటి ఏర్పాటు చేసుకోవాలి. ఈ ప్రత్యేకమైన మార్గశిర మాసంలోనే మనకు ధనుర్మాసం కూడా మొదలవుతుంది కాబట్టి ఇరువురి చిత్రపటాలను ఏర్పాటు చేసుకునేసి పూజను అనేది ఆచరించవచ్చు. ఒకవేళ మీ దగ్గర దత్తాత్రేయ చిత్రపటం కానీ త్రిమూర్తుల చిత్రపటం కానీ ఉంటే వాటిని కూడా పూజలో ఏర్పాటు చేసుకునేసి పూజను అనేది ఆచరించవచ్చు. ఈరోజు ప్రత్యేకించి కామాక్షి దీపాన్ని ఏర్పాటు చేసుకోవాలి. దీపాన్ని మనం ఎప్పుడైనా కానీ లక్ష్మీ స్వరూపంగా భావిస్తాం కాబట్టి కామాక్షి దీపాన్ని ఏర్పాటు చేసుకోండి. ఒకవేళ మీ దగ్గర కామాక్షి దీపం ఏర్పాటు చేసుకోవటానికి లేకపోతే మీ దగ్గర ఉన్న ఏ దీపాలనైనా ఏర్పాటు చేసుకోవచ్చు. ఈరోజు ప్రత్యేకించి ధనుర్మాసంలో మనము ఎక్కువగా పిండి దీపాలను వెలిగిస్తూ ఉంటాం కదా. మీకు వీలు కుదిరితే 2, 5, 7 పిండి దీపాలను ఏర్పాటు చేసుకుని కూడా పూజను అనేది ఆచరించవచ్చు. మనకి చంద్రుడు పౌర్ణమి నాడు ఏ నక్షత్రంలో సంచరిస్తూ ఉంటాడో ఆ మాసానికి ఆ పేరు వస్తుంది. మరి ఈ మార్గశిర మాసం అంటే అమ్మవారి జన్మ నక్షత్రం అయిన మృగశిర నక్షత్రంలో చంద్రుడు సంచరిస్తూ ఉంటాడు కాబట్టి ఈ మాసానికి మార్గశిర మాసం అని పేరు వచ్చింది. అమ్మవారి జన్మ నక్షత్రం అయిన పౌర్ణమి అంటే ఎంతో విశిష్టత కలిగినది. ఈ మార్గశిర పౌర్ణమినే కోరల పౌర్ణమి, కోరల పున్నమి అని కూడా అంటాము. ఈ రోజే దత్తాత్రేయ జయంతి అని కూడా చెప్పుకున్నాం కదా.
స్వామివారిని ఆరాధించటం కోసం త్రిమూర్తుల స్వరూపం అయిన దత్తాత్రేయ స్వామివారిని ఆరాధించేది కూడా ఈ పౌర్ణమి రోజే. మన హిందూ సాంస్కృతి సాంప్రదాయాలలో పౌర్ణమికి ఎంతో విశిష్టమైన స్థానం ఉంది. పౌర్ణమి రోజున దేవతలకు ఎన్నో శుభకార్యాలను చేస్తారు. పౌర్ణమి రోజున మనం ఏ పూజ చేసినా అందరి దేవతలకు చేసినట్లే. అయితే మార్గశిర మాసంలో వచ్చే పౌర్ణమిని కోరల పౌర్ణమి అంటారు. ఈసారి మార్గశిర పౌర్ణమి ఏ రోజున వచ్చింది? మార్గశిర పౌర్ణమిని కోరల పౌర్ణమి అని ఎందుకు అంటారు? ఆ రోజు విశిష్టత ఏంటి? అలాగే నరక బాధలు తొలగిపోవటానికి ఆ రోజున ఏం చెయ్యాలి? కుడుములను కొరికి కుక్కలకు ఎందుకు వెయ్యాలి? ఎప్పుడు వెయ్యాలి? వీటన్నిటిని గురించి ఈరోజుటి వీడియోలో కూడా తెలుసుకుందాము. హిందూ పౌర్ణమి ప్రకారం కార్తీక పౌర్ణమి నుంచి మార్గశిర పౌర్ణమి వరకు యమధర్మరాజు తన కోరలను తెరుచుకొని ఉండటం వలన అనేక రోగాలు, వ్యాధులు, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. అందుకే దానికి కృతజ్ఞతగా యమధర్మరాజును ఆరాధిస్తాము. అయితే ఈ మార్గశిర పౌర్ణమిని కోరల పౌర్ణమి, కోరల పున్నమి, అలానే నరక పున్నమి అని కూడా పిలుస్తారు. ఈ రోజున కోరల అమ్మవారిని పూజిస్తాము కనుక కోరల పౌర్ణమి అని పేరు వచ్చింది. కోరల అమ్మవారు అంటే సాక్షాత్తు చిత్రగుప్తుని సోదరి. మార్గశిర పౌర్ణమి రోజున చిత్రగుప్తుడు తన సోదరి ఇంటికి వెళ్తాడు. అన్నయ్య చిత్రగుప్తుణ్ణి ఇంటికి రావటంతో చెల్లెలు కోరల ఘనంగా విందుకు ఏర్పాటు చేస్తుంది. చిత్రగుప్తుడు చంద్రుడిని ఆశీర్వదిస్తూ మార్గశిర పౌర్ణమి రోజు ఎవరైతే కోరలను పూజిస్తారో వారికి నరక బాధలు తొలగిపోతాయి అని, అపమృత్యు భయాలు ఉండవు అని కోరలకు చిత్రగుప్తుడు వరం ఇస్తాడు. చిత్రగుప్తుడిపై అభిమానంతో ఆయన మాట నెరవేరేలా తను కూడా సహకరిస్తాను అని యమధర్మరాజు మాట ఇస్తాడు. అప్పటి నుండి మార్గశిర పౌర్ణమి రోజున కోరలమ్మను పూజించటం మొదలై మార్గశిర మాసంన కోరలను ఎందుకు పూజించాలి అనే విషయాన్ని తెలుసుకున్నారు కదా. ఇప్పుడు పూజను ఏ విధంగా ఆచరించాలో కూడా మీకు అందరికీ తెలియజేస్తాను. ముందుగా కామాక్షి దీపాన్ని బియ్యాన్ని నిండుగా ఏర్పాటు చేసుకునేసి ఒక ప్లేట్లో సిద్ధం చేసుకునేసి బియ్యంలో కుంకుమ, పసుపు, అలానే ఒక రూపాయి నాణ్యాన్ని ఏర్పాటు చేసుకునేసి కామాక్షి దీపాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఆ తర్వాత ముందుగా ఏ పూజ చేసినా గణనాథుణ్ణి ఆరాధించాలి కాబట్టి గణనాథుణ్ణి కూడా ఒక ప్లేట్లో కానీ తమలపాకులో కానీ ఏర్పాటు చేసుకునేసి గణనాథునికి పూజలోకి ఆహ్వానం పలకటం కోసం షోడోపచార పూజ, పంచోపచార పూజను కానీ లేకపోతే ఇవేమీ ఆచరించలేమనుకున్న వాళ్ళు గణనాథునికి కుంకుమ, పసుపు, గంధం, అక్షంతలు, నైవేద్యం, ధూపం, దీపం, నైవేద్యాన్ని సమర్పించి గణనాథుని ఓం గణేశాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ గణనాథుని పూజించాలి. అమ్మవారి అనుగ్రహం కలగాలి అంటే అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన పుష్పాలతోటి, అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన వస్తువులతోటి అమ్మవారి అష్టోత్తరాలను చదువుకోవటం కోసం అమ్మవారి ఒక విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఇలా ఒక వెండి, రాగి, ఇత్తడి ప్లేటుని ఏర్పాటు చేసుకునేసి దాని మీదుగా నేను పీఠంను లేకుండా ఇలా ఒక ఇత్తడి గిన్నెనైతే ఏర్పాటు చేసుకునేసి అమ్మవారిని ఏర్పాటు చేసుకున్నాను. ముందుగా అమ్మవారిని పూజలోకి ఆహ్వానం పలకటం కోసం ముందుగా అమ్మవారికి పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు, పుష్పాన్ని సమర్పించి అమ్మవారిని పూజలోకి ఆహ్వానం పలకాలి. ఇలా అమ్మవారి ప్లేట్ నిండా పుష్పాలను ఏర్పాటు చేసుకునేసి అమ్మవారి సుగంధభరితమైన అగరబత్తులతోటి ధూపాన్ని వెయ్యాలి. వెలుగుతున్న దీపాలను సాక్షాత్తు అమ్మవారి స్వరూపంగా భావిస్తూ దీపాలకు గంధం, కుంకుమ, పసుపు, పుష్పాక్షంతలను సమర్పిస్తూ దీపం జ్యోతి పరబ్రహ్మ స్వరూపే నమః అనే మంత్రాన్ని జపిస్తూ దీపాలకు పుష్పాలను సమర్పించాలి. ఈ రోజున అమ్మవారికి ప్రత్యేకించి నైవేద్యాన్ని ఏర్పాటు చేయాలి. కోరలమ్మకు మినప్పిండితో కానీ సత్తుపిండితో కానీ చేసిన రొట్టెలను నైవేద్యంగా సమర్పించాలి. అలాగే మార్గశిర పౌర్ణమి రోజున మినప్పిండితో కానీ సత్తుపిండితో కానీ చేసిన రొట్టెలను ఏం చేయాలి అనే విషయాలను కూడా ఇవాళ వీడియోలో షేర్ చేస్తాను. సో సత్తుపిండితో కానీ మినప్పిండితో కానీ చేసిన రొట్టెలను మాత్రమే అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారు. యాక్చువల్గా విలేజెస్లో అంటే ఊర్లలో ఉంటారు కదా, వాళ్ళు పురాతన కాలం నుంచి ఈ మార్గశిర పౌర్ణమి రోజున పూజలు అనేది ఆచరిస్తూ ఉంటారు. వాళ్ళకు ఆనవాయితీ ఉన్న వాళ్ళు ఇలా ఆనవాయితీ ప్రకారం పూజను అనేది ఆచరించవచ్చు. ఎవరైనా కొత్తగా ఇప్పుడే మేము చేసుకోవాలి అనుకుంటున్నాము, ఈ పూజ యొక్క ప్రత్యేకత చాలా బాగుంది అనుకున్న వాళ్ళు కూడా ఇప్పటి నుంచి ఈ పూజను చేసుకోవచ్చు. దీనికంటూ ప్రత్యేకమైన ఆనవాయితీ అంటూ ఏమీ ఉండదు. అమ్మవారి విగ్రహం కనుక లేకపోతే అమ్మవారి యొక్క కాయిన్స్, రూపు ఇలా ఉంటుంది కదా, వాటి మీద కూడా అమ్మవారి అష్టోత్తరాలను చదువుకుంటూ కుంకుమార్చన కానీ, లేకపోతే చిట్టి గాసులతో కానీ, లేకపోతే పుష్పాలతో కానీ, పారిజాత పుష్పాలతో కానీ అమ్మవారిని పూజించుకోవచ్చు. మనము అమ్మవారికి పెట్టిన నైవేద్యాన్ని ఏం చేయాలి అనే విషయానికి వస్తే యాక్చువల్గా ఎవరైనా కానీ ఏ పండగ అప్పుడైనా ఏ ఫెస్టివల్ అప్పుడైనా కానీ మనము అమ్మవారికి నైవేద్యంగా పెట్టిన దాన్ని మనం నైవేద్యంగా స్వీకరిస్తాం. కానీ మార్గశిర పౌర్ణమి రోజు మినప్పిండితో కానీ సత్తుపిండితో కానీ చేసిన రొట్టెలను కొరికి కుక్కలకు నైవేద్యంగా పెట్టాలి. శునకం కాలభైరవుని వాహనంగా చెప్పబడుతుంది కనుక ఇలా చేయటం వల్ల ఆ స్వామి వారి అనుగ్రహం లభిస్తుంది అని అంటారు. అయితే ఈ పూజకు కొంతమంది ఉదయం చేస్తారు, కొంతమంది సాయంత్ర సమయంలో చేస్తారు. అయితే మార్గశిర పౌర్ణమి ఈ
మనకు డిసెంబర్ 15వ తేదీన ఆదివారం రోజున వచ్చింది.
మీరు పూజను ఉదయం సమయంలో కానీ లేకపోతే సాయంత్ర సమయంలో కానీ మీకు వీలును బట్టి ఈ పూజను అనేది ఆచరించవచ్చు. ఇలా అష్టోత్తరాలను చదువుకుంటూ పూజను ఆచరించిన అనంతరం కర్పూర హారతిని ఇవ్వాలి. కర్పూర హారతిని ఇచ్చిన తర్వాత సుగంధభరితమైన సాంబ్రాణిని అమ్మవారికి ఎవేయాలి. అమ్మవారికి సుగంధభరితమైన సాంబ్రాణి అన్న సుగంధభరితమైన వస్తువులు అన్న ఎంతో ప్రీతికరం. అయితే పాపాలు అనేది ఎవరికి తెలిసి చేసినా తెలియక చేసిన జన్మ జన్మలు వర్తిస్తాయి.
పాపాలన్నీ కూడా నరకానికి దారితీస్తాయి. అందుకే నరక బాధలు అనుభవించే బాధలు ఎవరికీ రాకుండా ఉండాలి అని కోరుకుంటారు. మృత్యు భయం లేకుండా ఉండాలి అన్నా, నరక బాధలు రాకుండా ఉండాలి అన్నా, యమదేవుని అనుగ్రహం కావాలి అన్నా, లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందాలి అన్నా కానీ మార్గశిర మాసంలో ఇలా చక్కగా మార్గశిర పౌర్ణమి రోజున పూజను ఆచరించటం వల్ల లక్ష్మీ కటాక్షం అలానే యమదేవుని అనుగ్రహం కలుగుతుంది. I hope మీకందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతోటి మీ ముందుకు వస్తుంది మీ Andhra Ammayi Nirmala.